రంగారెడ్డి జిల్లా నాసింగి మున్సిపాలిటీలో ఉన్న కానాపూర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పోచమ్మ అమ్మవారి ఆలయం జరిగి సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో నవంబర్ తేదీన మంగళవారం బోనాలను నిర్వహిస్తున్నారు అంగరంగ వైభవంగా పునరుద్ధరణ ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి కానాపూర్ గ్రామ దేవత శ్రీ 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 పోచమ్మ అమ్మవారికి భక్తుల ఇలవేల్పుగా పేరు ఉంది కోరిన కోరికలు తీర్చి అమ్మవారితో పాటు మరో నాలుగు ఆలయాలు కూడా ఉన్న ఖానాపూర్ గ్రామం ఆధ్యాత్మికంగా విరాజులతోంది ఊరు ప్రారంభం నుంచి ఉన్న శ్రీ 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 పోచం ఆలయం గండిపేట చెరువుకు అత్యంత సమీపంలో తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉంది అయితే ఆలయం చిన్నగా ఉన్న పరిస్థితుల్లో దీనిని గ్రామస్తులు మరియు దాతుల సహకారంతో పునరుద్ధరించడం జరిగింది ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న ఈ ఆలయను మరింత అనువుగా తీర్చిదిద్దేందుకు ఆలయ కమిటీ ప్రయత్నాలు చేస్తోంది అమ్మవారి అనుగ్రహంతో భక్తజన కోటికి మరియు గ్రామస్తులకు అంతా మంచి జరుగుతుందని సందర్భంగా ఆలయ సలహాదారులు మరియు మార్కెట్ కమిటీ సలహాదారులు తలారి మల్లేష్ మద్రాజ్ ఆలయ కమిటీ చైర్మన్ వెంకటేష్ యాదవ్ ప్రధాన కార్యదర్శి రాజు మరియు ఇతర సభ్యులు రిషి టీవీ రన్ ప్రతినిధితో పేర్కొన్నారు ఈ నెల పదకొండవ తేదీన ఇక్కడ పెద్ద ఎత్తున బోనాల ఏర్పాటు జరుగుతున్నాయి ఈ నేపథ్యంలో ఇక్కడ గ్రామ దేవతా ఉన్న ప్రజలు ఆలయ బోనాలకు సంబంధించి ఇక్కడ స్టేట్మెంట్ మరియు ప్రముఖులు చెప్తున్నారు చూపించ చెప్పండి ఇక్కడ బోనాలు ఏర్పాటు చేసిన మండలం మండలలో గ్రామంలో ఎప్పుడో పురాతనమైన మందిరం ఇది దాన్ని పునర్నిర్మాణం చేసినాం పునర్నిర్మాణం చేసి ఐదేళ్ళు అయింది ఐదేళ్ళ సంవత్సరంలో ఈ పదకొండు తారీఖు నాడు వార్షికోస్తాం ఐదేళ్ళ కోసం ఆ రోజు పెద్ద ఎత్తున గ్రామంలో ఉన్న వాళ్ళందరూ బోనాలు సమర్పించి ఐదు సంవత్సరం చేస్తున్నాం ఇది ఐదోసారి ఈసారి ఐదేళ్ళ అయిన పెద్ద ఎత్తున చేసి ఇక్కడ గ్రామస్తుంది చెప్పింది అంటే ఎట్లా ఉండేది ఇక్కడ చిన్న చిన్న ఉండేది చిన్నప్పుడు ఉండే దాన్ని చూసి పెద్దగా గ్రామ దేవత గ్రామ దేవత గ్రామం పుట్టినప్పటి నుంచి ఉన్నది రామదేవత అంటే మేము పుట్టకముందే ఉంది పురాతనమైన చారిత్ర ఆత్మకమైన దేవాలయం మా ఊరికి మా అమ్మవారు ఇంట్లో అమ్మాయి ఎంత కొలుకుంటే మా ఊరు అంతా కలిసి అమ్మవారిని కలుసు ఇక్కడ అనుకున్నదని నెరవేరు కోరిన కోరికలు నెరవేర్చు మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటుంది ఖచ్చితంగా పది ఏళ్ళు చేయాలనుకున్నాము చేస్తాం ఇంకా విస్తరించే ఇంకా భోజనాల గురించి ఒక షెడ్యూందా బ్లాన్ చేస్తాం బయట వచ్చిసారి సంక్రాంతి టైంలో దావ రెడీ చేసుకోవడం వాళ్ళ గురించి వసతులు కలపడేసి పాల్గా ఎలాంటి అచాడంలో గొడవలు సపోతే వహన రవాణా వెహికల్స్ తో ఐపీ మెయిన్ చానల్ లో ఐ పూయేస తన్నన క్షేత్రం దా ఆలేన చెప్పి ఆపండి కరిసేన దా కొంతం చేయి వోలపమెంట్ తోని కొనిస్తే భూమికి ఆకాశం కూడా డెవలప్మెంట్ జరగాలి మరి కోపాపేట్ పక్కన అడుగునొన కోపాపేట్ అడుగులు తీస్తే కానప్పుడు కాకపోతే మా ఊరి సమస్య డిపెండ్ ఇది త్రిపుల్ వన్ జీవో అది నాలుగు ఉంది సో అక్కడ ఐరేజ్ బిల్డింగ్లు వస్తాయి ఇక్కడ జీప్లస్ టూ కూడా లేదు కానీ అక్కడున్న నిర్మాణ రంగాల్లో పనిచేసిన కార్మికులు ఇతర వ్యవస్థలన్నీ మా ఊరిలో ఉండి కొద్దిగా స్థిరపడడం కొద్దిగా మాకు కూడా ఉన్న ఉన్నదాన్ని కొద్దిగా రేట్ పెరగడం కొద్దిగా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి టెంపుల్కి వచ్చేవాళ్ళు వాతావరణం అంటే మేము దా ఆలయ కంటి ప్రతినిధులు మేము కంటి ద్వారా కూడా ఇతర దాతలను బోధేసిందంటే ఇది చారిత్రాత్మక దేవాలయం రోడ్డు దగ్గర ఉంది కాకపోతే రాకపోతులు మంది భక్తులు వస్తుందరూ పోతున్నారు ఇక్కడ సేవ చేయడానికి ఒక మంచి వసతిని ఏర్పాటు చేయడం రాత్రిపూట లాంగ్ జర్నీలు పోవడం లేదా ఇతర తీర్థయాత్రలు పోవడం అయ్యప్ప స్వాములు ఒక హనుమాన స్వాములు శివస్వాములు అవన్నీ వచ్చినా ఇక్కడ వారికి కూడా వసతి కల్పించేందుకు భవిష్యత్తులో నిత్యాన్నదాన కేంద్రాలని ఏర్పాటు చేయాలనే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నాం ఇప్పుడైతే ఈ ఐదు సంవత్సరాలుగా కొందరు గ్రామస్తుల సహకారం పెద్ద సహకారం అందరి సహకారం కొంచెం ఆయన నిర్మించుకుంటాం తదుపరి ఇక్కడ భోజన వస్తువులు అంటే అమ్మవారు అంటే బలి ఎక్కువ అవుతుంది కాబట్టి కొద్దిగా పరిశుభ్రత ఉంచాలనే ఉద్దేశంతో కొద్ది దూరంగా ఒక షెడ్ ఏర్పాటు చేసి అక్కడ వాటర్ అన్ని ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో కొద్దిగా విస్తరిపడాలనేది మా కమిటీ ఆలోచన ఇక్కడ ఏ దేవతలు ఎందుకంటే మా గ్రామ దేవత అమ్మవారు శ్రీ శ్రీ పోచమ్మ తల్లివారు ఉన్నారు ఊరి మండలిలో శ్రీ శ్రీ ఎల్లమ్మ ఉన్నారు అక్కడ అమ్మవారు గారు ఉన్నారు లక్ష్మణ కొత్త ఐదు దేవ అమ్మవారు ఉన్నారు లక్ష్మణ గారు చౌడమ్మ అమ్మవారు ఎల్లమ్మ అమ్మవారు పెద్దవారు కలిసి ఫస్ట్ పోనాడి ఇక్కడ అందరికీ బురాల సమర్థులు మరో ఆచరణ వస్తుంది గుడి నిర్మాణం అయినాక పండితులు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మీరు వార్షిక ఉత్సవాలు ఖచ్చితంగా ఘనంగా అమవాదీ చేయాలి బోనాలను కూడా ఘనంగా సమర్పించాలి సామూహికంగా అని చెప్పి చెప్పాలి ఎప్పటికీ సామూహికంగా చేస్తాం కానీ వార్షికోత్సవాలు కార్తీక మాసంలో ప్రత్యేకంగా ప్రత్యేకించి వార్షిక ఉత్సవాలు తిరిగి జరుపుతాం ఐదో సంవత్సరం కాబట్టి కొద్దిగా పెద్ద ఎత్తున జరుపుతున్నాం తదుపరి అమ్మవారి ఆశీర్వాదాలు బాగుంటే నిరంతరం ప్రక్రియ కొనసాగించేందుకు శక్తివంతన లేకుండా పొందేసాగుతాం ఆలయ ఇస్తారా ఇంకా స్థలం లేదు ఇప్పుడు మేము అడుగుతుంది కూడా అదే రెవెన్యూ వాళ్ళని ఇతర జలమండలి శాఖ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఎవరు వ్యక్తిగతానికి ఈ స్థలాలు ఉపయోగపడవు భవిష్యత్ తరాలకు ఈ ధార్మిక వ్యవస్థ ఉండడానికి హిందూ సమాజం స్థిరంగా నిలవడానికి భవిష్యత్తులో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామి అమ్మవారిని కొలుచుకోవడం భక్తి మార్గంలో నడిచేందుకు ఇదొక అవకాశంలో ఉంటుంది నేను ఎక్కడ నీటిని పొల్యూషన్ చేయడం కానీ ఇతరత్ర కబ్జాల ఆచడం ఉపయోగించకుండా ఇదంతా ఆలయ కమిటీ పరిధిలోకి అమ్మవారి పరిధిలోనే ఉండేలా చెప్తున్నాం ఇంకా మిగతా ఎవరైనా దాతలు వస్తే ఖచ్చితంగా ఆకుపచ్చని చెట్లు అటు పెట్టడానికి కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసేందుకు వంతుగా కృషి చేస్తున్నాం దాతలు ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఆహ్వానిస్తాం వారి సత్యహితం కూడా అందిస్తే అమ్మవారి ఆశీస్సులు ఎలా ఉంది ఇలాగా ప్రభుత్వం ప్రభుత్వం వారు ఇప్పటి చాలా వరకు సాయం చేశారు మాకు అన్ని వర్గాలలో అధికారులు కూడా చాలా వరకు సహాయం చేశారు స్థానిక నాయకులు కానీ మా స్థానిక ఎమ్మెల్యే కూడా గురి విషయంలో మాకు కాదా సహకరించారు మేము ఇంకా కొద్దిగా ఆర్థిక వందరు సమకూర్యంగా చూసినాం ఆ దానికి మనం దాతలు పంపిస్తే ఖచ్చితంగా అవగాహన ఆలయ కమిటీ కానాపూర్ కానాపూర్ గ్రామంలో దేవాలయ అభివృద్ధి కమిటీ అంటే ప్రత్యేకించి గత కొన్నాళ్ళుగా స్థాపించబడింది అది నిరంతరం చెందు ఆలయ కమిటీ ప్రతిదీ ఉన్నాం ప్రజెంట్ కమిటీలో మేము అధ్యక్షు చైర్మన్గా ఉన్నారు గౌరవ సలహాదారు ప్రధాన కార్యదర్శి ఉన్నాం ఇద్దరు సభ్యులు అందరూ గ్రామస్తులు దాదాపు ఉత్సాహంగా ధార్మిక కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు దేవాలయ కంటేలో సభ్యులే సో మీరు మా గ్రామంలో దేవాలయ కంటే సభ్యులే ప్రతినిధులు ఎవరు కలిసినా ఆర్థికంగా ముందుకొచ్చే దాతలు మేము స్వాగతిస్తాం వాళ్ళ ద్వారా మేము సహకారాన్ని కోరుతూ వాళ్ళ ఇళ్ళ వాళ్ళ సేవలు కూడా నిరంతరం ఉపయోగపడేలా నేను సహకరిస్తాను ఫోన్ నెంబర్ ఆ ఫోన్ నెంబర్ ప్రత్యేకించి మాది నైన్ త్రీ నైన్ వన్ టూ త్రీ ఫోర్ టూ ఫైవ్ టూ నైన్ త్రీ నైన్ ఫోర్ ఫైవ్ సిక్స్ డబల్ త్రీ డబల్ ఫైవ్ త్రీ అదే కండి మీ ప్రధాన బృందంలోని నెంబర్లు ఇవి ఎప్పుడైనా సంజయ్ సంప్రదించవచ్చు మా సహకారం దగ్గరప్పుడు మీ సహకారం ఉండాలి మేము కూడా మా ఇంటికి కాదు మేము నెక్స్ట్ భవిష్యత్ తరాలకు ఒక మంచి ధార్మికమైన సమాజం రూపొందించాలని రూపొందించాలనే ఉద్దేశంలో భాగంగా ఈ కార్యక్రమాలను శ్రీకారం ఇస్తున్నాం భవిష్యత్తులో మీ ద్వారా కూడా మీ హర్షిషి దిగ్వి నైన్ ద్వారా కూడా విరాళాలు అందించే దాతలు వస్తే ఖచ్చితంగా వారికి కూడా ధన్యవాదాలు ఆలేఖం నుంచి వారందరూ స్వాగతం మేము ఆర్థికంగా ఏ ప్రజాప్రతినిధిని మేము ఆర్థికంగా మాకు కావాలని అడిగినాం ఎవరే పెద్ద సహకరించకుండా వాళ్ళకున్న పంక్బడిని మాకు పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించి ఈ కలగల గుడి కట్టినా కొంతమంది వచ్చి విధిగా అంటారు చెరువు నాదంటూ ఇతర వర్గాలు ఎవరు విమర్శకులు అనేది మాములుందరూ ఉంటారు మా రెండవ తెలియదు మాకు ఎన్ని లోటులు వచ్చినా అమ్మవారి ఆశీర్వాదం కొందా అందం అందరి సహకారం పోతే గుడి సంపూర్ణంగా పూర్తి చేసి కెమెరామ్యాన్ విజయందర్తీరాజ్ రంగారెడ్డి ఓకే సార్